సో అన్నగారు ఇది బ్రీడర్ కోసం కొని ఉన్నారు. అన్నతోటి ఒకసారి మాట్లాడిస్తాను నేను. ఫస్ట్ పొట్టేల్ని చూసుకొని వద్దాం. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది?
రెండు పళ్ళ మీద.
రెండు పళ్ళ మీద ఉంది. సో బ్రీడింగ్కా గొర్రెల మీదకా కటింగ్నా? గొర్రెల మీదకి. సో గొర్రెల మీద కంట బ్రీడర్ కోసంగా కొన్నారు. ఈరోజు నేను ఇంకా అటు వెళ్ళలేదు, పెద్ద పొట్టేళ్ళ కాడికి నేను పోలేదు ఇంకా. అన్న కొని తీసుకుని వస్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం ఆయనతోటి. రెండు పళ్ళ మీద ఉంది. ఎలాగున్నా? బాగున్నారా?
బాగున్నామన్నా.
ఏం పేరు అన్నారనా?
సాయిలు అన్న,
సాయిలు. ఎక్కడన్నా లొకేషన్ మంది?
మెదక్ డిస్టిక్ పెద్ద శంకరంపేట మండలనా.
మెదక్కి వెళ్తా ఉంది. సో మనం కూడా పంపించాలా, కానీ బాగా లేవు ఈరోజు పొట్టేళ్ళు లేవా? విత్తనానికి లేవు.
విత్తనానికి లేవన్నా.
పెద్ద పొట్టేళ్ళు అయితే చాలానే వచ్చి ఉన్నాయి. ఎంత పడిందన్నా ఇది?
35, 33.
33,000 పడింది. సో ఈరోజు సంతలో గొర్రెల మీద పొట్టేళ్ళు అంటే పెద్దగా కనబడలేదు. పెద్ద పొట్టేళ్ళు వచ్చున్నాయా?
వచ్చినాయి కానీ అవి
రేట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఎట్టా వెళ్తున్నా? గొర్రెలు ఏమైనా కొనున్నారా ఎట్టా?
వేరే వాళ్ళు తీసుకుంటారు మా వాళ్ళు.
వేరే వాళ్ళు వచ్చింటే వాళ్ళకు కూడా వచ్చున్నారా? సో ఈరోజు తెలంగాణ వాళ్ళు కొద్దిగా కనిపిస్తున్నారు మార్కెట్లో, చూద్దాం.
మెదక్ డిస్టిక్.
మంచిదన్నా, ఓకే అన్న.
ఓకే అన్న, మనం ఇప్పుడు చూసుకున్నట్టుంటే ఇక్కడ వచ్చేసి మనకి ఒక రేంజ్లో అయితే వచ్చేసినాయి అనమాట. అంటే అందరికి తెలిసిందే మనకి బక్రీద్ వచ్చేసింది కాబట్టి మార్కెట్ అనేది అయితే ఈ వారం అసలు తగ్గేదే లేదనమాట. ఒక్కొక్క పొట్టేలు చూస్తే డైలాగులు అంటే మామూలుగా రావు. చూడండి ఇక్కడ మనకైతే చాలా పొట్టెలు అయితే ఉన్నాయన్నమాట. అలీకాంత్ గారు అయితే చిన్న మన సబ్స్క్రైబర్ కంటూ కొనడానికంటే పొట్టెల పిల్లల దగ్గర ఉన్నారు. వీడియోలు తీయడానికంటే టైం రాలేదన్నమాట, అందుకని చెప్పి నేను వచ్చాను. ఇప్పుడు మన ఇక్కడైతే చూసుకుందన్న చాలా వరకు చాలా పొట్టెలు అయితే ఉన్నాయి. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే జరుగుతుంది అనమాట. ఈ మార్కెట్ వచ్చేప్పటికి రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఇక్కడికి 8 కిలోమీటర్లు అనమాట. అలాగే బస్ స్టాప్ నుంచి రావాలనుకుంటే ఒక 7 కిలోమీటర్లు. చూశారు కదన్న, ఇప్పుడు అయితే మనం వెళ్ళి అయితే అడిగి తెలుసుకుందాం. మనకి ఒక్కొక్క పొట్టెలు కూడా ఇక్కడ ఉన్నాయి, మనకి చాలా పొట్టెలు ఉన్నాయి కాబట్టి. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టుండే పొట్టెలు అయితే చూడండి అన్న, ఈ జత కలిపి మనకి ఓకే అన్న చూస్తున్నారు కదా, ఈ రెండు కలిపేసి మనకి 1,20,000 అయితే చెప్తున్నారనమాట. ఈ రెండు పొట్టెలు వచ్చేటప్పటికైతే మనకి ఇక ఈ అన్న కుర్రోడు అయితే మీకు తెలిసే ఉంటుంది, పోయిన ఒకసారి ఫామ్ గురించి అయితే మాట్లాడినప్పుడు అయితే మాట్లాడారు కదా వాళ్ళ ఇల్లు. ఈ రెండు కలిపేసి అయితే 1,20,000 అయితే చెప్తున్నారనమాట మనకి. ఓకేనా, చూసారు కదా మనకి ఇది ఒక్కొక్కటి వచ్చేటప్పటికి అయితే మనకి 50 నుంచి లేదా 70 కేజీల్లో బరువులు ఉంటుంది అనమాట. ఇది 60 కేజీల నుంచి 50 కేజీల బరువులు అయితే ఉంటాయంట ఈ రెండు కూడా. ఈ రెండు విషయానికి వచ్చేస్తే మనకి 1,20,000కి అయితే అమ్మేస్తారని చెప్తున్నారనమాట. ఈ మనకి పొట్టెలు చూడండి మనకైతే ఎలా కనబడుతుందో. ఫస్ట్ ఈ పొట్టెలు అయితే చూసుకుందాం మనం, అది కూర్చుని పోతుంది ఊరికే. రెండు కలిపి అయితే 1,20,000కి అయితే చెప్తున్నారన్న. మనకి పొట్టెలు అయితే చూసుకుందాం, మనకి అదే ఎలా కనబడుతుందో మనకి చూడండి. మనకి ఇది దీని బరువు విషయానికి వచ్చేస్తే ఇది 50 నుంచి 60 కేజీల పైన ఉంటుంది అన్న చెప్పారన్న మనకి.
నిజంగా ఈ వారం అనేది అయితే బక్రీద్ కోసం అయితే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఈ మార్కెట్ అనేది అయితే మనం అసలు చూసుకునే అవసరం కూడా లేదు, మామూలుగా రాలేవు అనమాట పొట్టేళ్ళు అనేవి అయితే మనకి ఏ టైప్ చూసినా సరే పొట్టేళ్ళు పెద్ద పొట్టేళ్ళు మామూలుగా లేవు. అవి కూడా అవి తెలుసుకుందాం మనం వెళ్ళి ఇప్పుడు. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా వచ్చేసి అయితే ఇది వచ్చేటప్పటికి అయితే 50 కేజీలు అంటే ఇది బరువు విషయానికి వచ్చేస్తే మనకి 50 కేజీలు ఉంటుందంట. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే 45,000 అయితే చెప్తున్నారు అనమాట దీని ప్రైస్. చూడండి మనకైతే తెల్ల బొచ్చుతో అయితే మంచి భలే కనబడుతుంది నీట్గా. కమ్ములు చూడండి అన్న, దీని ఎంగిల్ తిరిగేసి ఉంది. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే 45,000 అయితే చెప్తున్నారు అనమాట. 45,000 అయితే చెప్తున్నారు ఇది దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే మనకి 50 కేజీలు అంటే ఉంటుందని చెప్పారనమాట. మీకు ఇప్పుడు చూడండి అన్న, మీకు అంటే క్లారిటీగా కనబడుతుంది కదా. ఓకే, మనం అయితే వేరే దాని దగ్గరికి వెళ్దాం, వేరే దాన్ని కూడా వెళ్ళి అడిగి తెలుసుకుందాం మనం. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పొట్టేలు వచ్చేటప్పటికి అయితే 90,000 అయితే చెప్తున్నారు అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 90,000 అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇది బరువు వచ్చేటప్పటికి అయితే 80 కేజీలు పైన ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. 80 కేజీలు పైన ఉంటుంది అంటే ఇది ఆయన చెప్తున్నారనమాట, రైతు అనేది అయితే చెప్తున్నారు. చూసారు కదండి, ఈ పొట్టెలు వచ్చేటప్పటికి అయితే 90,000 అని చెప్తున్నారనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 80 కేజీలు పైన ఉంటుందని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, మనకి పొట్టెలు అనేది అయితే బాగా కనబడుతుంది క్లారిటీగా. ఓకేనా, చూసారు కదా, ఇప్పుడు మనం వేరే దాని దగ్గరికి వెళ్దాం, వేరేది కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, మనం అయితే వేరే పొట్టెల దగ్గరికి వచ్చాం. దీన్ని కూడా ఫుల్గా చూసుకుందాం అన్న. మనకి ఇది ఫ్రేమ్లో అనేది అయితే మంచి నీట్గా అయితే కనబడుతుంది, చాలా బాగుంది అనమాట. ఈ పొట్టెలు వచ్చేటప్పటికి అయితే దీని ప్రైస్ ఎంత చెప్తారు, అలాగే దీని వెయిట్ ఎంత ఉందనేది అయితే మనం అడిగి తెలుసుకుందాం. అలాగే ఇది చూడండి, ఇది ఇందాక చూసాను దీన్ని, ఈ బొచ్చు అనేది అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది కొంచెం అందంగా అంటూ కనబడుతుంది ఇది వచ్చేసి. అలాగే ఇది వచ్చేటప్పటికి అయితే రెండు పళ్ళతో ఉందన్నమాట ఇది. అలాగే ఇప్పుడు మనం దీని గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీని ప్రైస్ ఎంత ఉంది, దీని ఎంత బరువు ఉంటుంది అనేది తెలుసుకుందాం మనం తాతయ్య గారిని అడిగి. అలాగే ఇది కూడా 80 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే 80,000 అయితే చెప్తున్నారు. ఇది దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి 80,000 అయితే చెప్తున్నారు. అలాగే దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి ఒక 80 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు అనమాట ఆయన రైతు అయితే. మనం తెలుసుకున్నాం కదా, చూసాం కదా. ఇప్పుడైతే మనం ఇంకా వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం. ఇంకా చాలా ఉన్నాయి అనమాట పొట్టేలు అనమాట. ఇగో ఇటు పక్క కూడా ఉందన్న. ఇగో మన వెనకాల అయితే ఇంకా రెండు ఉన్నాయి, వీటి గురించి కూడా చూద్దాం మనం. ఫస్ట్ ఇవి కూడా చూసుకుందాం మనం. ఇవి బాగున్నాయి మనకి చూడడానికి పొట్టేళ్ళు చూడండి.
ఆట ముందుకు సక్క అట ముందుకు వచ్చి వారం పట్టరా లోగో.
చూస్తున్నారు కదా, ఈ రెండు అయితే మనం ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఇది ఎంత బరువు ఉంటాయి ఎంత అనేది అయితే ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఇది పెద్దగా ఉన్నట్టు కనిపిస్తుంది ఇది కదా మనకి వీడియోలో, ఇది పెద్దగా ఉందన్నమాట. దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం దీన్ని. అలాగన్నా మనకి pottelu కనబడుతుంది కదా చూడండి, దీని కొమ్ములు ఎంతలా ఉన్నాయి, ఎంతలా ఉన్నాయో, రింగులు తిరిగి మంచి రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట దీని కొమ్ములు. ఇది వచ్చేటికి అయితే సేల్ అయిపోయింది అన్న, మార్కెట్కి వచ్చిన ఒక 2 అవర్స్కి అయితే ఇది సేల్ అయిపోయింది అనమాట. ఇది దీని ఎంతకైతే 50,000కి అయితే అమ్మారనమాట. 50,000కి అయితే సేల్ చేశారు ఇది. ఈ pottelu మనకు కనబడుతుంది కదా, దీన్ని అయితే 50,000కి అయితే సేల్ చేశారు. ఇది ఎంత బరువు ఉంటుంది అనేది అయితే ఇప్పుడు నేను చెప్తాను మీకు. చూడండి దీన్ని ఫస్ట్ అయితే దీని అయితే చూడండి అన్న, మనకి వీడియోలో అంటే ఎలా కనబడుతుందో. దీని కొమ్ములు చూడండి ఒకసారి, ఇది ఎంత అందంగా అయితే కనబడుతుందో. ఓకేనా, మీరు సపోజ్ అంచనా ఏంటి ఇది ఎంత కేజీలు ఉంటుంది, ఎంత బరువు ఉంటుంది అనేది అయితే చూస్తున్నారు కదన్నా. ఇది pottelu వచ్చేటప్పటికి అయితే ఎంత బరువు ఉంటుంది అనేది అయితే మీరు ఒకసారి అంచనా వేయండి. నేను ఏదైతే మీకు చెప్తాను. ఇది ఏంటంటే 50,000 కంటే సేల్ అయిపోయిందంట. ఇది కూడా వచ్చిన 2 అవర్స్ కంటే సేల్ అయిపోయింది అనమాట మార్కెట్లో. దీని కొమ్ములు చూడండి ఒకసారి, దీన్ని ఎన్ని రింగులు తిరిగేసి ఉందో, ఒక రేంజ్లో అయితే కనబడుతుంది కదా మనకి ఫ్రంట్ నుంచి అంటే కనబడడానికి. దీని కొమ్ములు అంటే దీనికి అందం వచ్చింది ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మన మాట. అలాగే ఇంకో ప్లస్ ఏంటంటే వైట్ కలర్లో ఉన్నాం, ఎలా మెరిసిపోతుందో చూడండి ఒకసారి. మనకి వీడియోలో ఎంతలా మెరిసిపోతుందంటే ఒకసారి లైవ్లో చూస్తే ఇంకెలా మెరిసిపోతుంది అనేది తెలుస్తుంది చాలామందికి అంటూ. అలాగే దీని బరువు విషయానికి వచ్చేసిన దాని నుంచి ఆలోచించారా మీరు? దీని బరువు వచ్చేటప్పటికైతే 50 కేజీలు ఉంటుందని చెప్పుకున్నారనమాట. దీని బరువు వచ్చేటప్పటికైతే 50 కేజీలు. అలాగే ఇది సేల్ అయిపోయింది కూడా 50,000కి అనమాట సేల్ అయిపోయింది. చూస్తున్నారు కదా మన pottelu ఇది చూడండి, మనకి ఎంత అందంగా అయితే కనబడుతుంది ఈ pottelu. అలాగనే ఇంకా మనకైతే ఇంకా ఉన్నాయి pottelu, వాళ్ళ దగ్గర అయితే వెళ్ళి తెలుసుకుందాం మనకి ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే. అలాగైనా మనం అయితే ఒక పొట్టెల దగ్గర అయితే వచ్చాం. ఈ పొట్టెలది బరువు వచ్చేటప్పటికైతే 100 కేజీలు ఉంటుందంట. 100 కేజీలు ఉంటుందని చెప్పుకున్నారనమాట. ఇది దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే 90,000 అయితే చెప్తున్నారనమాట ప్రైస్. అలాగే బరువు విషయానికి వచ్చేస్తేనే ఇదైతే 100 కేజీలు ఉంటుందంట అనేది. అలాగే దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 90,000 అయితే చెప్తున్నారనమాట. మనకు కనబడే pottelu వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే pottelu అయితే చూస్తున్నాం అనమాట. ఈ pottelu వచ్చేటప్పటికైతే 80 కేజీలు పైన ఉంటుందని చెప్తున్నారు. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 50,000 అయితే చెప్తున్నారు అనమాట. ఇది ఈ pottelu వచ్చేటప్పటికైతే మనకు కనబడుతుంది కదా, ఆ pottelu వచ్చేటప్పటికైతే 50,000 అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు మనకి దీని బరువు వచ్చేటప్పటికైతే 80 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట అంటున్నారు, చెప్తున్నారు. కానీ మనకైతే అంత ఉండదు అనుకుంటున్నాను నేనైతే. ఒక 70 కేజీల నుంచి ఒక 80 కేజీల లోపల ఉంటుందని నేను అనుకుంటున్నాను అన్న. మీరైతే ఏమనుకుంటున్నారో సార్ కామెంట్ అంటే చేయండి. అలాగైనా మనం ఇప్పుడు చూస్తున్నాం కదా pottelu వచ్చేటప్పటికైతే ఈ pottelu విషయానికి వచ్చేస్తే మనకి 90 కేజీల పైన ఉంటుంది ఈ బరువు అనేది అయితే చెప్తున్నారు అనమాట తాతయ్య గారు. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 75,000 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి.
అలాగే బరువు అనుకుంటే కనుక మనకి 90 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారనమాట. ఈ pottelu మనకి చూస్తున్న pottelu చూడండి అన్న, ఇదైతే మనకి ఎలా కనబడుతుందో. దీని విషయానికి వచ్చేస్తే 90 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట బరువు. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 75,000 అయితే చెప్తున్నారనమాట ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి. చూసారు కదా, ఇంకోటి ఉంది దీని పక్కన, అది కూడా ఇప్పుడు చూద్దాం మనం వెళ్ళి. ఓకేనా, ఇప్పుడు మనం వేరే పొట్టెల దగ్గర వచ్చాం. ఇందా చూసాం కదా, అది 75,000, ఇది కూడా 75,000 అనమాట. దీని బరువు కూడా వచ్చేటప్పుడు కూడా అంతే ఉంటుందని చెప్తున్నారు అనమాట. 90 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు బరువు విషయానికి వచ్చేస్తే. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 75,000 అయితే చెప్పారనమాట. ఇది ఇందాక మనం తీసిందనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తుంది ఇది వచ్చేది అయితే 75,000 అయితే చెప్తున్నారనమాట అన్న ప్రైజెస్ అయితే మనకి. ఈ రెండు చూస్తున్నాం కదా, ఇది కూడా 75,000, ఇది కూడా 75,000. అలాగే వెయిట్ కూడా సేమ్ అనమాట. 90,000, 90 కేజీల పైన ఉంటుంది అన్న ఇది. సారీ, 90 కేజీల పైన ఇది కూడా ఉంటుంది, 90 కేజీల పైన ఇది కూడా ఉంటుంది అని చెప్పుకున్నారు మనకి. ఓకేనా, మనకి ఇంకా పొట్టేళ్ళు అంటే మిగిలి ఉన్నాయన్నమాట. ఇంకా పొట్టేల దగ్గరికి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ పొట్టేల విషయానికి వచ్చేస్తే మనకి బరువు కూడా 50, ప్రైస్ కూడా 50,000 అని చెప్తున్నారు అనమాట మనకి. ఇప్పుడు మనకు కనబడుతున్న పొట్టేలు చూసుకున్నట్టు ఉంటే కనుక మనకి 50 కేజీలు ఉంటుందంట అన్నది. అలాగే 50,000 అని చెప్తున్నారు ప్రైజు. మనకి చూడండి అలా కనబడుతుంది అది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 50,000 అని చెప్తున్నారు. అలాగే దాని వెయిట్ కూడా వచ్చేటప్పటికైతే 50,000 ఉంటుందని చెప్తున్నారు అనమాట. మనైతే ఇంకా పొట్టేలు ఉన్నాయి కదా, అయితే కూడా వెళ్ళి తెలుసుకుందాం మనం. అలాగనే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దీని వెయిట్ వచ్చేటప్పటికైతే మనకి 45 నుంచి 50 కేజీల లోపల ఉంటుందని చెప్తున్నారు అనమాట వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 45,000 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. చూడండి పొట్టేలు అంటే మనకు కనబడుతుంది నీట్గా. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 45,000 అయితే చెప్తున్నారు అనమాట అన్న. అలాగే దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే 45 నుంచి 50 కేజీల లోపల ఉంటుందని చెప్తున్నారు మనకి. ఓకేనా, మనకి ఇంకా pottelu ఉన్నాయన్నమాట, అవి కూడా చూద్దాం మనం వెళ్ళి. ఓకేనా, లాస్ట్గా అయితే దీన్ని కూడా చూసుకుందాం ఒకసారి మనకి. ఇది కూడా మనకి బాగా కనబడుతుంది కదా, దీన్ని కూడా ఒకసారి లాస్ట్గా అయితే చూసుకుందాం.
ఓకేనా, చూశారు కదా, ఈ వారం బక్రీద్కి దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఈ మార్కెట్ అనేది అయితే ఇలా జరిగిందనమాట. నిజంగా చెప్పాలంటే బక్రీద్ కోసం అయితే చాలా వచ్చినాయి, పండగ కోసమే పెంచినట్టు ఉన్నాయన్నమాట ఇక్కడ ఉన్నవన్నీ చాలా వరకు. చూశారు కదా, ఇప్పుడు ఈ మార్కెట్ అనేది అయితే ఇలా ఈ వారం అనేది అయితే ఇలా ముగిసింది అనమాట అన్న. అలాగే మీరు అయినా సరే ఇక్కడ నుంచి కొత్తగా రావాలనుకుంటే కనుక దీని అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అన్నమాట ఇది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే కనుక ఇక్కడికి ఒక 8 కిలోమీటర్లు అయితే ఉంటుందన్న. అలాగే బస్ స్టాప్ నుంచి రావాలనుకుంటే ఒక 7 కిలోమీటర్లు, అంటే 1 కిలోమీటర్ డిఫరెంట్ అన్నమాట రెండింటికి. ఓకే అన్న, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్ బాయ్, thank you అన్న.